ఎంత పని చేత్తివిరో కోటన్నా, నన్నెట్లే ముంచితివిరో కోటన్నా. ప్రశాంత్ శేఖరు స్రవంతి పిల్లలను కనికరించి నేను నిన్ను చేరదిత్తి. కాపలా కుక్కోలే కావాలుంటావని నమ్మి నీ చేతిలో పది గుంటలు పెడితి. సారయ్య నేనొచ్చి పక్కనున్న ప్లాటు కొట్టుకొమ్మని అంటే ఇల్లు బయలెల్లక ఇంట్లోనే ఉంటివి. పాతికేండ్ల నుండి నిన్ను నే నమ్మితే పగబట్టి నువ్వు నా కాడు పెడితివి కదరా. గోతి కాడి గుంట నక్కై పోతివా, చెరువు కాపల పెద్ద కొంగనే పెడితినా. నమ్మించి గొంతు కోసి నట్టేట ముంచినవు, ఈసపు నాగై నువ్వు కాటేసి పోయినవు. ఎంత పని చేత్తివిరో కోటన్నా, నన్నెట్లే ముంచితివిరో కోటన్నా. కోటన్నా, గ్రామాలంటేనే చిన్న చిన్న ఓడంబెడికలు అగ్రిమెంట్లతోని ఓడంబెడికలతోని బతికేదిరా సమాజం అంటే. నీ కొడుకులు చదువుకున్నారేమో కాదు, ఇహిహా నిగిలిచ్చి పందుల పడతా, లేకపోతే చెట్లను నరుకుతా, లేకపోతే దుప్పుల పడతా. ఇయ్యారా నువ్వు నేర్పింది? చదువుకోమని చెప్పురా, కష్టపడమని చెప్పు, శ్రమజీవులుగా మారని చెప్పు. అట్లా ఉండరు. ఎందుకురా పుణ్యానికి వచ్చిన భూములు కొట్టేసుడు? పెద్దన్నది పెద్దన్న భాగం పెద్దన్న ఇచ్చిండు కదా, సారే కాడున్న భాగం ఇచ్చిండు కదా, నీ కాడున్నది కూడా ఇచ్చినావు కదా, అగ్రిమెంట్లు అయినాయి కదా, సిఐ గారు చెప్పిండు కదా, నాది కాదని ప్లాట్ నువ్వే ఒప్పుకున్నావు కదా. పెద్దల్లా చిన్నల్లా అందరిలా తొర్రూరు బాబు ఎంక్వైరీ చేసే, సిఐ గారు ఎంక్వైరీ చేసే, సీతక్క ఎంక్వైరీ చేసే, గ్రామ పెద్దలు ఎంక్వైరీ చేసే, ఇది నారాయణ ప్లాట్ అని తెలిసిరే. అయినా నేను నిన్ను బయటికి పంపను. సరే వెనకట రెండు గుంటలు ఇస్తానన్న అమ్మ నాన్న ముఖం చూసి, సరే రెండు గుంటలకు నువ్వు తొండి చేసి మూడున్నర గుంటల దాకా పెట్టుకున్నావు, అయినా ఓర్చుకున్నా. నువ్వు పెద్దన్న కాడ ఇంత ఓర్చుకోలే మనోడే అని, అయినా నేను నీకు ఇంత ఓర్చుకున్నా. ఇంకా నా ప్లాట్లకు రాకురా, నేను ఆడపిల్లల పెళ్లి చేయాలని వస్తున్నా, నువ్వు దయచేసి నీ బుద్ధి మార్చుకో. కష్టపడ్డ తల్లిదండ్రులను తలుచుకొని నారాయణ ఇచ్చిండు, నా తమ్ముడు ఇచ్చిండు, ఎవరు ఇవ్వకుండా అని తలుచుకో, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు కిరికిరి చేస్తే మాత్రం కేసులు పెడతా, నేను మాత్రం ఊకోను. ఇప్పటికైనా ప్రజలారా మద్దతు ఇవ్వండి, అన్యాయం ఉన్న కాడ మౌనంగా ఉండకండి. ఒకరి తర్వాత ఒకరికి ఇట్లా వస్తుంది, కొంచెం మద్దతు ఇవ్వండి ప్రజలారా.